హాయ్ అండి. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్గా ఎంత కొత్తవారైనా సరే పది నిమిషాలు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు బ్లౌజ్ కటింగ్ అయితే వస్తుంది. జారిపోయే క్లాత్ వచ్చిందనుకోండి, గమ్ము పెట్టి జాయిన్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకున్నారంటే అద్దినట్టు వస్తుంది. అదొక మంచి టిప్పు. మామూలు బ్లౌజులకైతే పర్లేదు, కానీ మీకు మగ్గం వర్క్ బ్లౌజులు వస్తే మాత్రం గమ్ పెట్టి జాయిన్ చేయకూడదండి. ఎందుకంటే మనకి వర్క్ వస్తుంది కాబట్టి వర్కౌట్ అవ్వదు. నేను గమ్ము పెట్టి జాయిన్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మాత్రమే చేస్తాను. షేప్ బెల్ట్ చేయను. హ్యాండ్స్కి బార్డర్ వస్తే మాత్రం చేయను, అంటే గమ్ము పెట్టేసి ఐరన్ చేయను అనమాట. పైపింగ్ వేయాలనుకున్నా లేదంటే పట్టీ వేయాలనుకున్నా కూడా నేనైతే చేస్తానండి గమ్ము పెట్టేసి. ఇప్పుడు కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది బాడీ మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజ్ అనమాట. ఎలా తీసుకోవాలంటే హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు, ఆ మూడు తీసుకోవాలి. Blouse height, hand height, hand loose, arm loose, back neck, front neck, అంతే, ఇంకేమీ లేవు. అయితే మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తామండి. హ్యాండ్ కోసం నేను ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. కింద నేను పట్టి అతకటానికి నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేశాను. హ్యాండ్ హైట్ ఆరున్నర ఇంచులు, ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు. అయితే ఆర్మ్ లూజ్ నాకు ఏడు పావు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలండి. ఇక్కడ క్రాస్గా ఏడు పావుకి మార్కింగ్ వేసేసేయండి. ఏడు పావుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు పాతకు ఐదు ఇంచులు అయితే వచ్చింది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఈ కార్నర్ దగ్గర నుంచి ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి ఒకటి నర ఇంచులు అయితే తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచ్, అది ఫిక్స్డ్ అనమాట. వన్ ఇంచ్ అనేది ఫిక్స్డ్. కానీ ఇలా క్రాస్గా మాత్రం ఏడో నెంబర్ వస్తే ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు మార్కింగ్ అయితే వేసుకోండి. ఇది ఫిక్స్డ్ అనమాట, అంటే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ. నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టే కుట్టండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. తీసేసుకుని ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. ఇలాగా లోతు అనేది ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో అయితే చాలా నీట్గా వస్తుంది. కొనుక్కోండి, కింద ట్యాగ్లో ప్రోడక్ట్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. నేనైతే ఒక వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం హైట్ ఎక్కువే పెట్టమన్నారు వీళ్ళు.
తర్వాత నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులండి. నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. బాడీ కొలతలతోటి బ్లౌజ్ కట్ చేస్తే చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళాలి, లేదంటే బ్లౌజ్ అనేది సెట్ కాదు. హైట్ వచ్చేసి పదమూడు ఇంచులు, పైన ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేశాను. నెక్ డీప్ వచ్చేసి ఏడున్నర ఎనిమిది ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చండి. వీళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ కాదు, నార్మల్ బ్లౌజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ అయితే కాదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ ఇది. ఇక్కడ చూడండి, నేను కింద అయితే ఎనిమిదిన్నర తీసుకున్నాను కదా, పైన కూడా ఎనిమిదిన్నర తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఒక బాక్స్ లాగా రెడీ చేయండి. ఇలాగా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోండి, ముప్పై నాలుగో సైజు కాబట్టి. నెక్ కోసం రెండు ఇంచులు, మిగతాదంతా చిన్న షోల్డరు. నెక్ డీప్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలండి. నెక్ బాగా డీప్గా లేదు కాబట్టి విడ్త్ ఉండాలన్నమాట. చంక డౌన్ ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, ఐదున్నర ఇంచులు తీసుకుంటే వీళ్ళకి సరిపోతుంది. అయినా సరే ఒకసారి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. కర్వ్ స్కేల్తో నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇలాగా హైట్ ఎంత ఉందో చూసుకున్నారు కదా, ఈ హైట్ కూడా ఇక్కడ ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి క్రాస్గా వచ్చేస్తాయి. చంక డౌన్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే నెక్ డీప్ ఎక్కువ లేదు కదా, పట్టేస్తుంది అనమాట. ఒకటిన్నర ఇంచులు తీసుకోవాలి ఈ సైజు వాళ్ళకి. డీప్ నెక్ బ్లౌజ్ అయితే ఒకటి పావు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్తో నీట్గా కరువు తిప్పుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి ఏడు పావు మ్యాచ్ అయిందా లేదా అని. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు ముప్పై ఇంచులు, నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, ఆ సగం నుంచి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు అనమాట. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. నెక్ డీప్ని బట్టే అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే నెక్ ఇది డీప్ కాదు, నార్మల్ డీపు, కానీ కర్వ్స్ తిరిగే చోట అంటే ఆర్ము లూజ్ దగ్గర ఉంది కదా, నేను అక్కడ ఒకటిన్నర ఇంచు ఇంచులు ఎందుకు తీసుకున్నానంటే నెక్ బ్రాడ్గా లేదు కదా, పట్టేసినట్టు ఉంటుంది అనమాట ఒకటి పావు ఇంచులు తీసుకుంటే. అదే డీప్ నెక్ బ్లౌజులకి వచ్చిందనుకోండి ఇదే సైజు, అప్పుడు ఒకటి పావు తీసుకోవాలి, ఎందుకంటే నెక్ బ్రాడ్ అవుతుంది కదా, ముడతలు రాకుండా ఉంటుంది. అది ఇక్కడ ముడతలు రాకుండా ఉంటుందని చెప్పేసి ఒకటి పావు తీసుకుంటే పట్టేస్తుంది అనమాట వెనకాల. ఓకేనా, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ ఇలా క్రాస్గా పెట్టేసుకుని కోరాస్ మన వైపుకు ఉండాలి. ఓకేనా, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. సో మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం స్పెషల్గా మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాక్ పార్ట్ని పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ చేసేసుకోవాలి. హైట్ నుంచి మొత్తం అంతా కూడా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగ ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకు ఎగస్ట్రా తీసుకోవాలంటే చెస్ట్ మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ హాఫ్ ఇంచ్ అనేది కవర్ అయిపోతుంది, మిడిల్ చెస్ట్ ఎక్కువ లేని వాళ్ళకి ఉండిపోతుంది. అప్పుడు మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు కుట్టేసుకో అది కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్న వల్ల మీకు ఏం నష్టం జరగదండి.
పైగా లాభమే జరుగుతుంది. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టము. ఎల్ స్కేల్ దగ్గర ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తే మనకి మార్కింగ్ అనేది వస్తుంది అనమాట. అందుకనే మనం వీలర్ తీసుకోవాలి, ట్రేసింగ్ వీలర్ అంటారు. కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసాం కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కదా, ఖచ్చితంగా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లోతు, హ్యాండ్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నాకైతే పన్నెండున్నర ఇంచులు వచ్చిందండి. పన్నెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేసేసాను. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని మన వైపుకి ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి పెట్టేసుకుంటే ఎల్ స్కేల్ని కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులండి వీళ్ళకి. ఆరు ఇంచులు తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని కొంచెం క్రాస్గా తీసుకోవాలి పైనుంచి, కొంచెమే రెండే రెండు గీతలు, ఎందుకంటే నెక్ రౌండ్గా రావడానికి, వి షేప్ లేకుండా రౌండ్గా రావడానికి ఇలా నీట్గా రౌండ్ వస్తుంది అనమాట. సో మన వైపు నుంచి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను, వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంది. కింద గీత నుంచి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుంటే డాట్ వచ్చేస్తుంది. డాట్ మెయిన్ డాట్ హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నానండి, ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ ఖర్చులతో కలిపి రెండున్నర, ఎక్కువ షేప్ ఇష్టపడరు అనమాట, అందుకుని. అర్థమైంది కదండి. నేను ఇంకోండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ వచ్చిందంటే మూడు ఇంచులు వచ్చింది. ఓకేనా? మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అస్సలు చేయకూడదు, చెస్ట్ని బట్టే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుంది అనమాట. అందుకని నాకు ఇక్కడ సైడ్కి ఇలా క్రాస్కి ఎందుకు తీసానంటే షేప్ బెల్ట్ అనేది ఒక రెండున్నర ఇంచులు విడుతుంటేనే బాగుంటుంది, అంటే హైట్ అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదన్నమాట. అందుకని నేను సైడ్ జాయింట్ వైపుకి కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుని కట్ చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్లో. నేను చెప్పింది మీరు శ్రద్ధగా వింటే ప్రతి పాయింట్ మీకు బాగా అర్థమవుతుంది. అసలు ఎందుకు ప్రతిదీ ఎందుకు ఇలా మార్కింగ్ వేసాము, ఎందుకు చేయాలనేది బాగా తెలుస్తుంది అనమాట. చెయ్యాలి అన్నది వేరు, ఎందుకు చెయ్యాలి అన్నది వేరు. అర్థమైందా? ఇలా గీయండి అన్నాను అనుకోండి, ఎందుకు గీయాలి అనేది డౌట్ రావాలి మీకు, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఈ సైడ్కి నేను ఎందుకు క్రాస్గా వేశాను ఫ్రంట్ పార్ట్ సైడ్కి, షేప్ బెల్ట్ ఎక్కువ రాకుండా, ఎందుకంటే వీళ్ళకి front part back part height అనేది చాలా డిఫరెన్స్ ఉంది. అంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెస్ట్ సైజుని బట్టే ఉంటుందండి, అర్థమైందా? బాడీ హైట్ని బట్టి ఉండదు. ఇదిగోండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నాకు షేప్ బెల్ట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఒక పావించి టేపుని వదిలేస్తే నాకు రెండున్నర ఇంచులు వచ్చింది. పావించిని పైకి వదిలేయాలన్నమాట, పైకి పెట్టి కొలుచుకోవాలి. వదిలేయటం అంటే ఒక పావించిని పైకి పెట్టి కొలుచుకుంటే నాకు రెండున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేస్తాను నేను వెనకాల పట్టి అతకడానికి. ఇప్పుడు ఇలాగా మిగిలిన క్లాత్లో కొంచెం నీట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా స్ట్రేట్గా వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా వేసేసుకుని నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, లేదంటే పది ఇంచులు తీసుకున్న పదిన్నర తీసుకోండి, చిన్నదే కాబట్టి పదిన్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు. మనకి ఇది బాడీ కొలతలతో తీసుకున్నది కాబట్టి షేప్ బెల్ట్ అనేది పూర్తిగా మన చేతిలో ఉంటుంది. అయితే నేను ఎంత తీసుకుంటే రెండున్నర తీసుకుంటానో అటు సైడ్ మూడున్నర తీసుకుంటాను, ఇక్కడేమో రెండున్నర తీసుకుంటాను. మూడున్నర అయినా తీసుకోవచ్చు, లేదంటే మూడు పావు అన్న తీసుకోవచ్చు, కానీ రెండున్నర తీసుకోకూడదు, ఓకేనా? లేదంటే మూడు ఇంచులైనా తీసుకోవచ్చు. అర్థమైంది కదా? ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఈ ఒక్క లేయర్ తోటి మనకి షేప్ బెల్ట్ కుట్టకూడదండి, ఇంకొక లేయర్ కూడా ఉండాలి. నా దగ్గర లైనింగ్ ఉంది కాబట్టి ఇదే పీస్తో కట్ చేస్తున్నాను. మీ దగ్గర లైనింగ్ లేదనుకోండి వేరే క్లాత్ వేయండి. ఖచ్చితంగా మనకి ఒరిజినల్ పీస్ కాకుండా, మన కొలతలతో కట్ చేసిన పీస్ కాకుండా ఇంకో పీస్ ఉండాలన్నమాట, లేదంటే చెస్ట్ అనేది కిందకి జారిపోతుంది. అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, ఎన్ని టిప్స్ చెప్పానో చూసారు కదా. అవన్నీ కూడా మీరు బ్రెయిన్లో గుర్తుపెట్టుకుంటే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏ పొరపాటు జరగకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎందుకు ఇలా పెట్టాము, ఇది పెట్టకపోతే ఏం జరుగుతుంది, పెడితే ఏం జరుగుతుంది, అవి తెలుసుకోవాలి మెయిన్ వచ్చేసి. ఇప్పుడు నేను కూర ఉన్నదాన్ని ఆపోజిట్లో పెట్టేశాను, ఎందుకంటే నాకు బుటాస్ అన్నీ కూడా ప్రింటెడ్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. అవి చూసుకోవాలన్నమాట. కంపల్సరీ కోరాస్ ఆపోజిట్లోనే ఉండాలని కాదు, ప్రింటింగ్ని బట్టి మనం వెళ్ళాలి. సో ఇది నేను యాస్టీజ్గా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం ఎలాగైతే లైనింగ్ని కట్ చేసామో దీన్ని కూడా ఇలాగే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. అక్కడ కూడా షేప్ బెల్ట్ కట్ చేసేసుకుని గమ్ పెట్టి జాయిన్ చేసుకుని కుట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మీకు ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, పదకొండు నిమిషాల్లోని ఎన్ని టిప్స్ తెలుసుకున్నారో. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.